బీఆర్ఎస్ పార్టీ అధినేత మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ పిలుపు మేరకు మిర్యాలగూడ పట్టణంలో RDO కార్యాలయం ఎదురుగా మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు ఆధ్వర్యంలో రాష్ట్రంలో పండిన పంటలకు మద్దతు ధరకు అదనంగా క్వింటాకు ఐదు వందల రూపాయలు చెల్లించడంపై గ్రామాల్లో పంట నష్టం వివరాలను సేకరించి ఎకరాకు కనీసం ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇటీ కార్యక్రమంలో నల్గొండ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి హాజరై మాట్లాడారు.
బీఆర్ఎస్ పార్టీ అధినేత మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ పిలుపు మేరకు మిర్యాలగూడ పట్టణంలో RDO కార్యాలయం ఎదుట మన మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో పండిన పంటలకు మద్దతు ధరకు అదనంగా క్వింటాలుకు ఐదు వందల రూపాయలు చెల్లించడంపై గ్రామాలలో పంట నష్ట వివరాలను సేకరించి ఎకరాకు కనీసం ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అలాగే నాగార్జున సాగర్ ఎడమ కాలువకు నీళ్లను విడుదల చేసి గ్రామాలలో చెరువులు కుంటలు నింపి ప్రజలకు తాగునీటి అవసరాలకు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మహాదీక్ష చేయడం జరిగింది. ఇటీ దీక్షకు నల్గొండ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Tippana Vijay Kumar Reddy, D C M S chairman Durgampudi Narayana Reddy, Z P cooption member machine Ali, M P P Dhanavath Balaji Naik, Z P T C Lalitha Hathiram Naik, అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు మఠంపల్లి సైదయ్య యాదవ్, నామిరెడ్డి కరుణాకర్ రెడ్డి, పాలుట్ల బాపయ్య, సీనియర్ నాయకులు అన్నాబి మోజ్ నాగార్జునాచారి, నాయకులు నామిరెడ్డి యాదగిరిరెడ్డి, గడగోజు ఏడుకొండలు, చోవగాని భిక్షం, వీరకోటి రెడ్డి, కట్ట మల్లేష్ గౌడ్, కొండరపు బ్రదర్స్, బాల శ్రీనివాస్ నాయుడు, అడవిదేవులపల్లి ఎంపీపీ బాలాజీ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
కానీ చాలా మంది రైతులకి ఒక్కొక్క ఎకరానికి ఇరవై వేలు పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేస్తే దారుణంగా ఎండిపోయిన పొలాలు మళ్ళా రైతులు కోలుకోవడానికి ఎంత టైం పడుతుందో అర్థం చేసుకోవాలి. కనీసం రైతు బంధు కూడా వేయలేదు. ఓ అడగంగా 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 ఇప్పటి వరకు రైతు బంధు కూడా వేయకుండా నిన్నటి వరకు ఐదు ఎకరాల రూపాయలు కేసులు ఇంకా చాలా మంది చాలా మంది రైతులు వచ్చిన బాకీ ఉన్నది. ఏ వేస్తాం వేస్తాం అంటారు. పంటింది, కోతలు కోసినాం, ఒడ్లు అమ్ముకున్నాం, రైతు బంధు వేయట్లేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నేను ఒకటి అడుగుతున్నా, ఆ మిర్యాల మొత్తం రైతంతా పోయిన వాడు కాకుండా మిగతా వాళ్ళు ఉన్న ఒడ్లు మిల్లు వాళ్ళు సరైన ధర ఇవ్వలేదు. అయినా కూడా ఆ మిల్లు రస్ మా దగ్గర ఉన్నాయి, మా రైతుల దగ్గర దాచిపెట్టి రేవంత్ రెడ్డి గారు ఐదు వందల బోనస్ ఆ అమ్మిన ధాన్యానికి మాకు ఎక్కువ ఎక్కడ ఏ రైతు కూడా ఎక్కువ ఎక్కర్లేదు. మే ఏ రైతు అయితే.
ఇప్పటికే పడ్డది. అంటే మరి కరువు వచ్చినట్ట, కరువు రానట్ట. దాదాపు ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు జిల్లాలలో సాధారణ వర్షపాతం పడ్డది. మిగతా తొమ్మిది జిల్లాలలో అత్యధిక వర్షపాతం పడ్డది. మరి కరువు ఎట్లా వచ్చినట్టు? ఓన్లీ congress తెచ్చిన కరువు అని చెప్పి అందరూ నమ్ముతున్నారు. ముఖ్యంగా congress పార్టీ ఇచ్చిన హామీలు, రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, అదేవిధంగా బోనస్ కానీ ఏది ఇవ్వడం జరగలేదు. అయితే మేము ఒక్కటే కోరేది ఏంటంటే, ముఖ్యంగా మన telangana లో నల్గొండ జిల్లానే అత్యధిక వరి పంట వేస్తారు, అదేవిధంగా పత్తి పంట వేస్తారు, అదేవిధంగా మిర్చి ఇవన్నీ పంటలు వేస్తారు. మరి ఇప్పుడు